కార్తీక పురాణం పదహారో అధ్యాయం. కార్తీక స్తంభ దీపమహత్యము. వశిష్ఠ మహాముని తిరిగిలా చెప్పెను: మహారాజా, సంతానం కోరువారు కార్తీక పౌర్ణమి నాడు సూర్యుని తలచి స్నానదానాదులు చేయవలెను. విష్ణువు వద్ద దీపస్తంభం పెట్టువాడు వైకుంఠముకెగి ప్రభువగును. స్తంభదీపమును ఆనాడు చూచువారు పాపవిముక్తులవుతారు. కార్తీకమందు దీపస్తంభమును పెట్టినవాడు నరకము నుండి విడుదల పొందుతాడు. దీపస్తంభము ఉంచు క్రమము. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు వీటిని వాటిపై దీపము పెట్టవలెను. శిలతో గాని కట్టెతో గాని స్తంభం తయారు చేసి విష్ణు ఆలయం నందు పాతి దాని యందు దీపం పెట్టినవాడు హరికి ఇష్టమైన వాడవును. పూర్వము మతంగ మహాముని అని ఒక మహాత్ముడు ఉండెను. అతని ఆశ్రమము అనేక వృక్షములతో కలిగి మికిలి శోభించుచుండెను. ఆ ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉంది. ఒక మునీశ్వరుడు మిగిలిన మునితో ఉద్దేశించి, మునీశ్వరులారా, కార్తీకములో విష్ణుమూర్తి ముందు దీపస్తంభం పెట్టువాడు వైకుంఠవాసి అగును. కనుక మనమందరం హరి ముందు దీపస్తంభమును నెలకొల్పుదుము. నేడు కార్తీక పౌర్ణమి. నేటి సాయంత్రము దీపస్తంభం ఉంచిన ఎడల హరికి చాలా ప్రీతి కలుగును అని చెప్పగా వారందరూ చేయుటకు సిద్ధపడిరి. తరువాత విష్ణు ఆలయం ముందున్న కొమ్మలు లేని ఒక వృక్షము చూచి దానియందు శాలిధాన్యాదులు ఉంచి ఒక ప్రమిద ఉంచి నెయ్యి పోసి వత్తిని ఉంచి వెలిగించి ఆనందించి ఆలయంలోకి పోయి హరికథలు చెప్పుకోచుండిరి. స్తంభదీప మహిమచే మనిషిగా మారిన మొద్దు కథ. వారిట్లా కథ చెప్పుకోచున్న సమయమున ఆలయమందు గొప్ప శబ్దములు కలిగి స్తంభదీపము నశించెను. ఆ శబ్దములు విని గుడిలో ఉన్న వారందరూ బయటికి వచ్చి చూస్తుండగా ఆ దీపముంచిన వృక్షము విరిగి భూమిపై పడెను. అందుండి ఏడ్చుచూ ఒక పురుషుడు వెలవడెను. అట్లు వెలవడిన పురుషుని చూచి ఆ మునీశ్వరులు ఆశ్చర్యపడి, ఓయి, నీవెవ్వడవు? ఏ కారణమున నీవిచట కొమ్మల్లేని మొండ చెట్టువై ఉంటివి? ఎలా దుఃఖించుతుంటివి? ఆ సంగతి వివరముగా చెప్పు అని అడిగిరి. అతడు వారికి నమస్కరించి, మునీశ్వరులారా, పూర్వము నేనొక బ్రాహ్మణుని, రాజ్యపాలకుడిని, అష్టైశ్వర్యము కలిగి ఉన్నను. దయాదాక్షిణ్యము లేక దుర్గుణముతో సంచరించి తిని. నేను వేదములు మొదలైన వాటిని చదవలేదు, హరికథలు విననేలేదు, తీర్థయాత్రలు చేయలేదు, దాన ధర్మములు ఏమాత్రము చేయలేదు. నేను సింహాసనంపై కూర్చొని జ్ఞానులు, సద్బ్రాహ్మణులు, సజ్జనులు, సదాచారవంతులు మొదలైన వారిని ఉచిత రీతిని గౌరవించక నీచమైన ఆసనం వేసి కూర్చోబెట్టేవాడిని. నా పాదములు ముందు చాచి కూర్చునేవాడిని. గర్వముతో వారికి ఒక్కనాడైనా నమస్కరించేవాడును కాదు. అడిగిన వారికి ఇస్తా అని చెప్పి ఒక్కనాడైనా చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. కార్తీక పౌర్ణమి నాడు తమచే ఉంచబడిన దీపం యొక్క మహిమ వలన ఎండిన మొద్దు ముక్తి పొంది పూర్వజాతి స్మరణ పొందగలిగి తలచి కార్తీక వ్రత మహత్యము అనేక విధములు శ్లాఘించిరి. మొద్దుయున్న కార్తీకమునందు హరి సన్నిధిలో దీపం వహించిన ఎడల హరికృపము పొంది సమస్త పాపము నుండి విముక్తి పొంది మోక్షం పొందు అని చెప్పగా, దాని నుండి ఉద్భవించిన వ్యక్తి వారిని ఉద్దేశించి, మహాత్ములారా, జీవునకు దేనివల్ల మోక్షము లభించును? దేని వలన ఇంద్రియార్థము కలుగును? మోక్షదాయకమైన జ్ఞానం ఎట్లా లభించును? ఈ విషయమును దయ ఉంచి తెలిపి అని కోరెను. అతని కోరిక విని అంగీరసముని ఇలా చెప్పెను. ఓం నమ శివాయ.